AIPAYE.
ఏమయ్యా లే,
ఎక్కువసేపు పండుకొని మాలేస్తావని.
పొద్దున్న లేచి అందరు బాయిలో కడుకోతారు, ఎంతసేపు అంటావు?
అవునా, నా బంగారు కొండను తీసుకురా పో.
దీనికేం తక్కువ లేదు, రోజు పొద్దున్న లేచి దాని ముఖం చూసుడేనా? ఇగో నీ బంగారు కొండను తీసుకొచ్చిన లే.
పొద్దుగాల పొద్దుగాల లేవంగానే నా బంగారు కొండ ముఖం చూస్తే నాకు రోజంతా మంచిగా జరుగుద్ది.
ఒరే దరిద్రుడా, ఎదురు అందమైన భార్య ఉంచుకొని తన మొహం చూడకుండా లేవగానే పొద్దు పొద్దుగల నా మొహం చూస్తావేంద్రా?
సరే, నేను బైకాడికి వేస్తా.
రోజు రోజు దాని మీద ప్రేమ ఎక్కువైతుంది, ఏదో ఒక రోజు దాన్ని కోసుకొని తింటే దరిద్రం వదిలిపోతుంది.
గందుకే కాదే పెంచుకునేది.
AIPAYE.
ఓరి దుర్మార్గుడా, నన్ను కోసుకొని తినడానికి పెంచుకుంటున్నావు. అక్కడికి మా అన్న చెప్తూనే ఉన్నాడు, ఈ మనుషులను నమ్మద్దు, ప్రేమగా పెంచుకొని జాలి లేకుండా కోసుకొని తింటారని. మా అన్నను కూడా అట్లనే కోసుకొని తిన్నావు కదరా, నీ మోకంలో మన్ను వాడా.
నమస్తే నర్సన్న.
నమస్తే తమ్మి, పొద్దు పొద్దుగా ఎటో బయలుదేరినట్టున్నావు.
పని మీద పక్కూరు పోతున్నా కానీ, అవును ఎప్పుడు చూసినా ఫోన్ చూసుకుంటా ఊరుకుంటావేందన్నా?
ఫోన్ చూసుకుంటూ కూర్చోవడం కాదు తమ్మి, ఫోన్లో గేములు ఆడుతూ డబ్బులు సంపాదిస్తున్నా.
అవునా, అదెట్లా అన్నా?
ఇండియన్ లార్జెస్ట్ గేమింగ్ యాప్ వింజోలో గేమ్స్ ఆడుతూ, ఇందులో 70కి పైగా గేమ్స్ ఫ్రీగా ఆడొచ్చు. లూడో, క్యారమ్, చెస్ లాంటి casual games, call break, rummy లాంటి కార్డు గేమ్స్.
battle ground, free fire లాంటి గేమింగ్ గేమ్స్, ఇలా ఎన్నో గేమ్స్ ఒకే చోట దొరుకుతాయి. అంతేకాకుండా వింజో స్టోర్లో గేమింగ్ కరెన్సీస్ అయినా, Free Fire diamonds, mini craft gift cards అయినా ఇలా అన్నీ ఇండియాలోనే చాలా చాలా చీప్ రేట్గా వస్తాయి. మనకు ఆకలేస్తే KFC, Domino's, Pizza Hut లాంటి యాప్లు, మనం షాపింగ్ చేయాలంటే మింత్రా, బిగ్ బజార్ లాంటివి ఇంకా అనేకమైన యాప్లు ఒకే చోట ఉండే యాపే వింజో యాప్. ఇందులో స్పిన్ చేయటం వల్ల రోజు KTM, Royal Enfield, iPhone 30 లాంటి ఎక్సైటింగ్ ప్రైజెస్ కూడా గెలుచుకోవచ్చు. అలాగే హాట్ స్టారు, ప్రైమ్ సబ్స్క్రిప్షన్లు కూడా చాలా తక్కువ రేటుకే డిస్కౌంట్లో వస్తాయి.
అవునా అన్నా?
లింకు డిస్క్రిప్షన్లో ఉంది, నువ్వు కూడా వెంటనే డౌన్లోడ్ చేసుకో.
తప్పకుండా అన్నా.
ఏంది అలా ఒక్క బకరాడు కూడా కనిపించలేడు. ఇగో ఎవరో తమ్మేటి పోతాను మరి మంచిగా అయినావా?
ఎగ్జామ్ రాయనికన్నా పొద్దున 4:30కు లేచి చదివినా అన్న.
ఇంత పొద్దుగాల ఎట్లా లేచినావు తమ్మి?
అలారం పెట్టుకున్నానా?
కాదు కాదు, నా కోడి కూతనే లేచినావు నువ్వు.
ఏ కాదన్నా, అలారం పెట్టుకుని లేచిన.
నీ అలారం కూడా నా కోడి కూతినే మోగిందిరా.
వాడు చెప్పిందే నిజంరా, నేను లేచిందే ఈరోజు 6 గంటలకు.
అందుకే నువ్వు రాంగా నా కోడికి జీడిపప్పు కొనుక్కరా, ఎందుకంటే రేపు పొద్దుగాల మళ్ళీ లేచి నువ్వు చదువుకోవాలి కదా.
సరే తెస్తతి అన్న.
ఒరే దరిద్రుడా, ఒక్క రోజున నీ సొంత డబ్బుతో జీడిపప్పు కొన్నవారా?
ఏంది పొద్దు పొద్దునే కత్తి నూరుతున్నావు? నేను పనిపోతున్నావా ఏంది?
ఏం పనికోడు కాదే, నీ చెవిటే చెప్తా. ఇగో ఏం లేదే, ఇలా ఆదివారం కదా, మనకు కొన్ని వస్తాను, మన ఇద్దరమే తిందాం. నువ్వు మసాలాలు మంచిగా నూరి పూరీలు చేయి, ఓకే?
సరే చేస్తా.
ఇంకా కొంచెం మంచిగా నూరుతా.
ఏరా మల్లేష్గా, నన్ను కోయడానికి తీసుకుపోతున్నావురా?
అబ్బా
ఏం బామ్మారిది, నేను వస్తున్నాను ముందే తెలిసింది అయింది నాటుకోడి కోయనికి పోతున్నావు.
ఏ కాదు బావా, ఇది నా బంగారు కొండ. ఇగో దీనికి జ్వరం వస్తే దవాఖానలో చూపెడదామని తీసుకుపోతాను.
అమ్మయ్యా బతికిపోయాను. మల్లేష్ గారు బావ వచ్చి నా పానం కాపాడిండు. ఎట్లయినా చేసి వీడి దగ్గర నుండి పారిపోవాలి.
ఏంది బావా చెప్పక చేయకనే వచ్చినావు?
ఇంట్లో చూడబుద్ధి వచ్చిన బామ్మారిది.
అయితే అది చెల్లి ఇంట్లున్నది, పోయి పో తినిపో.
సరే బామ్మారిది, తింటా.
ఇవాళ దీన్ని కోసుకొని తిందామంటే నాకు ఆ అదృష్టం లేదు. ఈ నచ్చే ఏం చేస్తా, కమ్ముతా పోయి.
తమ్ముడు ఏం చేస్తాన్రా? కోని కోస్తాన్రా?
ఏందయ్యా ఏమో టెన్షన్ పడుకుంటూ అటు ఇటు తిరుగుతున్నా?
ఏమి లేదే, ఇవాళ మన కొంపకి ఎవరు చుట్టాలు వస్తారా అని చూస్తానా.
ఏ చీకటి పడుతుంది ఇప్పుడు ఎవరు వస్తారు?
అంతే అంటావా?
పొద్దుగుకే టైంలకి ఏ చుట్టు పడతారు చెప్పు.
సరే అట్లయితే నేను బైకాడికి పోయి కొన్ని కోసుకొని వస్తా, నువ్వు మసాలాలు మంచిగా నూరు. ఇక్కడ పోతే ఆడో నీడో వస్తారు. పో పో.
సరే.
అబ్బా నా నాటుకోడి కూర వాసనే ఊరంతా వచ్చినట్టున్నది. వాసనే ఎట్లున్నదంటే దాని కూర ఇంకెంత రుచి ఉంటుందో. అనుజ వేసుకురావే జల్ది తింటా.
అయ్యో జర ఆగరాదు, ఇప్పుడే అయిపోయా పాడ ఆగుతలేదా?
దాని ఆసన చూస్తేనే ఆగబుద్ధి అయితలేదు నాకు. ఇవాళ నా బంగారు కొండ కూర కడుపు నిండా తిని రాత్రికిగా. నా బంగారు కొండ నిన్ను ఎన్ని బాదం పప్పులేసి పెంచిందే. అందుతనే కమ్మ వాసన వస్తాను అంటే ఇంకా తింటే ఎంత రుచి ఉంటావో నువ్వు. పెట్టు పెట్టు పెట్టు.
ఆహా, మంచిగా తిందాం ఇద్దరు. జల్లి జల్లి జల్లి, పెట్టు పెట్టు పెట్టు. చెయ్యి చెయ్యి చెయ్యి.
మల్లేషా,
AIPAYE
Mallesha, ఓ Mallesha,
ఆడెవడో కరెక్ట్గా తినే టైంకి వచ్చిండే, నేను పోయి చూసేస్తాను.
మల్లేషా, ఓ మల్లేషా.
ఎవడి పేరు పెట్టే పిలుస్తానుగా. నువ్వా మావా? దా దా, అంత మంచిదేనా? దా మామ దా, ఇట్లా కూర్చో. ఏంది మామకి రాత్రి పూట వచ్చినావు?
పని మీద పక్కూరికి వచ్చిన అల్లుడు, మా ఆఖరి బస్సు వెళ్ళిపోయింది. ఈ రాత్రి వండుకొని మబ్బులు లేచిపోదామని వచ్చిన.
అట్లనా మామ? పండుకుంటానికి నాయిలే దొరికిందారా బస్ స్టాండ్ అంటే ఏమవు? కరెక్ట్ తినే టైంకే వచ్చిండు, ఎక్కడ పని లేదు వీనికి.
ఏంది అల్లుడు, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు మామ, మంచి లేదు తాగు. ఇగో మా రిమ్మన కూడా మామ వచ్చిండే, పో ఇవన్నీ తీసుకోపోయి లోపల పో. మన చికెన్ పట్టుకోపో, చికెన్ నువ్వు పో పో. మంచి లాగి వంట పెడతావు నేను. ఇగో మామ చెంబర్ నీళ్ళు కడుపు నిండా తాగి కంటి నిండా అనుకో, ఈ బండ్ల మీద మంచిగా నిద్ర పడుతుంది. పొద్దుగాల నేను లేపుతా పోదు.
నాకు మామేలు కొత్త అల్లుడు, నేను లేచి వెళ్ళిపోతా.
<laughs> తాగు.
వచ్చిన చుట్టానికి అన్నం కూడా పెడతలేడు వీడు. సచ్చినాక ఖచ్చితంగా వీడు నరకానికే పోతాడు.
AIPAYE.
ఏమయ్యా ఎంత పని చేసినావయ్యా, నన్ను ఒంటరి దాన్ని చేసిపోయినావు కదయ్యా. అయ్యో దేవుడా, నేనేం పాపం చేసిందయ్యా, నువ్వు లేని నేను ఎట్లా బతకన్నయ్యా, ఇప్పుడు నేనేం చేయాలి?
కోడిని కూడా సొంత బిడ్డ లెక్క చూసుకున్నారు ఆయన.
నిజమన్నా, మల్లేష్ చాలా మంచి మనిషి ఉండే.
ఏమయ్యా, అయ్యో దేవుడా, ఎంత మోసం చేసినావయ్యా. రోజు పొద్దున్న లేచి నీకు పూజలు చేసేటోడు కదయ్యా. రాత్రి అయినా ఎంతో ఇష్టంగా పెంచుకున్న కోడి కూరను కూడా వండిన, రాత్రి తినకనేమన్నాడు, పొద్దున్న లేచి తింటా అన్నాడు.
అరే రాత్రి అన్న కూర అట్లే ఉందట, పోయి తీసి బయట పడైపో, ఆయన ఆత్మ సాధిస్తుంది.
సరే సర్పంచ్ సార్.
భయపడకురి భయపడకురి, ఆగురి ఆగురి, నాకేం కాలేదు. ఇగో నేను చచ్చిపోతే ఊరోళ్ళంతా ఏమనుకుంటున్నావు అని యాక్టింగ్ చేసిన గంతే. ఇక పోరి పోరి, భయపడకే అను సార్, నాకేం కాలేదు.
మరి గిట్లెందుకు చేసినావు?
నేనేం చేసిందే, నువ్వే నన్ను చంపేసినావు.
ఏం మాట్లాడుతున్నావయ్యా? నేను నిన్ను చంపుడేంది?
అవు, నువ్వే నన్ను చంపేసినావు. ఇగో రాత్రి మనం కోడికూర తినకనే పండుకున్నాం కానీ నా మనసు అంతా కోడికూర చుట్టే ఉన్నది. ఆ కోరికనేమో తీరపాయ. ఇంకా మనం పండుకున్నాక నా లోపల నా ఆత్మ గిన్నె దగ్గరికి పోయింది. రాత్రి మనం ఆ రిమ్మను కూడా మాకు బువ్వ పెట్టలే కానీ పాప ఆయనకు బాగా ఆకలి అయినట్టున్నది. ఎప్పుడో రాత్రి లేచి వచ్చి బువ్వ పెట్టుకొని కూర పెట్టుకొని కమ్మగా తిన్నాడు. కానీ కూర గిన్నె విన మూత పెట్టుడు మర్చిపోయిండు. ఇక నా ఆత్మ అక్కడనే ఉన్నది, ఆయన తింటంటే చూసుకుంటా. ఆయన పోగానే నా ఆత్మ కూర గిన్నెలు దిగింది, మంచిగా తింటుంది. కోసేపు అయినాక నువ్వు లేచి వచ్చినావు. లేచి వచ్చిందని సప్పుడక పోక ఆ కూర గిన్నె విన మూత పెట్టినావు. ఇంకా నా ఆత్మనేమో ఆ గిన్నెలది, నా శరీరమో మంచం విన్నది. తెల్లారు లేచే వరకు నేను చచ్చిపోయినా అనుకున్నారే.
అయ్యో, అంత పనైందా అనయ్యా? మరి మళ్ళీ ఎట్లా బతకచ్చినావు?
మీరు కూర గిన్నె విన మూత తీసి కూర అవతల వారేసిరు కదా, ఆ కూరలకి వెళ్ళి నా ఆత్మ వచ్చి శరీరంలో వచ్చింది, నేను మళ్ళీ బతికిన.
అయ్యో రామా, ఎంత పని అయినయ్యా?
ఇక ఏం కాదు కానీ బతికొచ్చినా కదా. ఇక దీన్ని బట్టి ఏమర్థమైందంటే ఎక్కువ దేని మీద కోరిక ఉండద్దు, వండుకున్నదంతా మనమే తినద్దు, వచ్చిన చుట్టాలు కూడా పెట్టాలని తెలిసిందే.